హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ శంకర్ యాదవ్ను. ఇప్పుడు మనం చూస్తున్న ల్యాండ్ ఎకరం ఏడు గుంటలు అండి. ఒక ఎకరం ఏడు గుంటలు, డాంబర్ రోడ్ బిట్టు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ల్యాండ్ ఇది ఎకరం ఏడు గుంటల ల్యాండ్. ఈ ల్యాండ్కు ఒక బోర్ ఉందండి, బోర్ ఉంది ఇందులో, ఒక బోర్ ఉంది ఇందులో. నాలుగు మడ్లు ఉంటాయి, వన్ టూ త్రీ ఫోర్, నాలుగు మడ్లు ఉంటాయి. ఒక బోర్ ఉంది, డాంబర్ రోడ్ బిట్టు. విలేజ్కి వచ్చేసి ఒక మూడు వందల మీటర్లు ఉంటుందండి విలేజ్కి. దీని లొకేషన్ వచ్చేసి జేబీఎస్ నుంచి ఒక వన్ థర్టీ వస్తుందండి. జూబ్లీ బస్ స్టాండ్ నుంచి ఒక వన్ థర్టీ వస్తుంది. సిద్దిపేట నుంచి ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ కిలోమీటర్స్ మధ్యలో వస్తుంది. సిరిసిల్ల నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు వస్తుంది దీని లొకేషన్. కరీంనగర్ నుంచి చూసుకున్నట్లయితే ఒక సిరిసిల్ల ఫార్టీ వస్తుంది. అక్కడ నుండి ఒక ఫిఫ్టీన్ అంటే ఒక ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ సిరిసిల్ల కరీంనగర్ నుండి వస్తుందండి. ఇది చాలా బాగుంటుంది ల్యాండ్. ఒక్క ఎకరం ఏడు గుంటలు, వరి నాటేస్తున్నారు. ఫుల్ వాటర్ అండి, బోర్ ఫుల్ వస్తుంది. ఒక బోర్ రన్నింగ్లో ఉంది ఆల్రెడీ. ఈ చిన్న కట్ట ఉంటుంది, కట్ట మీద కూడా దారి ఉంటుంది. ఈ ల్యాండ్ బాగుంటుందండి. ఎకరం బిట్లు కావాలని చాలామంది అడుగుతున్నారు. ఈ ఎకరం బాగా సెట్ అవుతుంది. పైన ఉన్న డిస్ప్లేలో ఉన్న నంబర్కు మీరు ఫోన్ చేయండి. ఇది దీని రేట్ వచ్చేసి చాలా తక్కువ అండి, ముప్పై ఒక లక్ష చెప్తుర్రు. ముప్పై వరకు వస్తుండొచ్చండి కూర్చొని మాట్లాడితే. ఎకరం ఏడు గుంటలు గుత్త ముప్పై ముప్పై లక్షలకు వస్తుందండి. ముప్పై ఎక్కడ చెప్తుండ్రు రైతు, ముప్పై వరకు ఇస్తాడు. ఓకే అండి, thank you. దీని లొకేషను రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంటుందండి. రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి పదిహేను కిలోమీటర్స్ పదిహేను కిలోమీటర్లు ఉంటుంది ఎగ్జాక్ట్లీగా. డాంబర్ రోడ్డు డాంబర్ రోడ్డు బిట్టు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ముస్తాబాద్ మండల్ ముస్తాబాద్ మండల్లో పోతుగల్ విలేజ్లో ఉంటుంది. ఇది పోతుగల్ విలేజ్కి అంత మూడు వందల మీటర్లు ఉంటుంది. కరీంనగర్ నుంచి యాభై ఐదు వస్తుంది. సిద్దిపేట నుండి చూసుకుంటే థర్టీ వరకు వస్తుందండి. ఎగ్జాక్ట్ ల్యాండ్ వరకు థర్టీ వస్తుంది. జేబీఎస్ నుంచి చూస్తే ఒక వన్ ట్వంటీ ఫైవ్ నుంచి వన్ థర్టీ మధ్యలో వస్తుందండి. Okay, thank you.